R R six news కి స్వాగతం. ప్రభుత్వ మద్దతు పేద ప్రజలకు ఉంటుందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మనుబోలు గిరిజన కాలనీలో దాత మెట్టు రవీంద్రారెడ్డి నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్ ను ఆదివారం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ గతంలో సర్వేపల్లిలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నేరాలు ఘోరాలు చోటు చేసుకున్నాయన్నారు. పేద ప్రజలకు తమ ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఎస్సీ ఎస్టీల భూములు గత ప్రభుత్వంలో అమ్ముకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పొన్నూరు రామకృష్ణయ్య, పచ్చిపాల రామిరెడ్డి, సాని వెంకటరమణయ్య, రాయపాటి కిరణ్ కుమార్, దండు చంద్రశేఖర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, వేడుచెర్ల వెంకటరమణారెడ్డి, కిరణ్ వాటర్ ప్లాంట్ దాత మెట్టు సాయికుమార్ రెడ్డి, కోదండరామిరెడ్డి, మైనార్టీ నాయకులు అమీర్ బాషా, ఇనమడుగు వేణుగోపాల్ రెడ్డి, మధు యాదవ్, మస్తాన్ యాదవ్, జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, పెనుబాక ప్రసాద్, షేక్ జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు నువ్వు చెప్పండి, మీ విషయం ఏంది చెప్పండి, మీ దగ్గర చెప్పుకోండి.
నా మీరు ముందుగానే వెళ్ళండి.
నిలబెట్టేస్తా. డౌన్ చేయనా? డౌన్ చేయనా?
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ముతామృతాశేషానః తదన్నేనాతిరోహతే తామానస్య మహిమ వివృతః స జాతదర్పణి ఏవం విశ్వాఖ్యం విశ్వసంభవం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన.
మా స్నేహితుడు వాళ్ళ కుమారుడు కూడా వచ్చినాడు. రెండు ఇప్పటికే రెండు వాటర్ ప్లాంట్స్, ఇంకా కూడా ఇంకొక మూడు ఇచ్చిన ఇంకో మూడు ఇచ్చినాడు. ఇప్పుడైతే అక్కంపేటలో గిరిజన వార్డులో దాన్ని ఓపెన్ చేశాం, ఆయనే మెయింటైన్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ పడమటి ఇది గిరిజన కాలనీ, ఇక్కడ కూడా ఒక ప్లాంట్ ఇచ్చాడు, దాన్ని ప్రారంభించాము. ఇంకా ఆయన ఇడివేపల్లి, కొండపాలెం ఆయనే సొంత డబ్బులతో ప్లాంటు, ఈ బిల్డింగు అన్నీ ఆయనే చేయించాడు. రవీంద్రారెడ్డికి ఈ పేద ప్రజలు, ఈ గిరిజనులు వీళ్ళందరూ ఇబ్బందులు పడే ప్రాంతంలో ఈ వాటర్ ప్లాంట్లు పెట్టడం చాలా సంతోషం. అట్లే సెంకార్ప్కు సంబంధించి సిఎల్ కంపెనీ ఇప్పటికి పద్నాలుగు ప్లాంట్లు పెట్టింది. అయితే అవి హెవీ ప్లాంట్లు పెట్టేసేసారు, ఒక్కొక్కటి ముప్పై మూడు లక్షలు, అంత అవసరం లేదని చెప్పాము. ఇప్పుడు మళ్ళీ నలభై మూడు వాటర్ ప్లాంట్లు ఏడు లక్షల లెక్కన ఒక్కొక్కటి నలభై మూడు వాటర్ ప్లాంట్లు పెడుతున్నారు. వీలైనంత వరకు ప్రతి పంచాయతీలో ఈ మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టేదానికి ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ జరిగిపోతాయి. అట్లే గిరిజన ప్రాంతాలని ఏ విధంగా ఆదుకోవాలో ప్రయత్నం చేస్తున్నాం. ఆల్మోస్ట్ మూడు వేల మందికి ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించాము. ఇప్పుడు ఇంచుమించు పన్నెండు కాలనీలు ఫ్యాక్టరీలకి దత్తత ఇప్పించాం. పరిశ్రమలకి పారిశ్రామికవేత్తలు దత్తత తీసుకున్నారు. ఇంకా చాలా కాలనీస్ ఉన్నాయి.
అట్లీస్ట్ ఇప్పుడు తోటపల్లిగూడూరు, ముత్తుకూరు, వెంకటాచలంలో ఒక పన్నెండు పన్నెండు కాలనీలు దత్తత తీసుకున్నారు. అక్కడైతే ఒక్క మల్లికార్జునపురం రెండు వందల ఎనభై ఇళ్ళు, సేల్ కంపెనీ గిరిజన ఇళ్ళు రెండు వందల ఎనభై. ఇప్పటికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాయి. కానీ ఖర్చు పెట్టేది మూడు కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్. నెక్స్ట్ ఇయర్ కోటి ముప్పై లక్షలు పెడతా ఉన్నారు. జమిని బ్రహ్మదేవం దగ్గర తీసుకుంది, తొంభై మూడు లక్షలు శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టారు. అంటే ప్రతి కంపెనీ వాళ్ళ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఎంతో కొంత సహాయం ప్రారంభించే కార్యక్రమాలు మొదలైనవి. అసలు లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఇన్ని వేల మంది గిరిజనులకి పేదోళ్ళు, అమాయకులు, చదువులో చదువు రానోళ్ళు ఎక్కువ, మూడు వేల మందికి ఆధార్ కార్డు లేకపోతే ఒక ఏ దేశంలో అయినా ఒక పౌరుడు, ఇప్పుడు భారతదేశంలో వాళ్ళు ఉండారు అని అంటే ఎవిడెన్స్, సాక్ష్యం ఆధార్ కార్డు. ఆధారం ఆధార్ కార్డు లేకపోతే ఆధారం లేదు, వాళ్ళు ఇండియాలో ఉండారు. అటువంటి మూడు వేల మందికి లేకపోతే ఏం చేస్తున్నాయి ఈ సచివాలయాలు? పదకొండు మంది సిబ్బంది, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, మంత్రి ఏం చేశాడు? అంత నిర్లక్ష్యమైంది పేదోళ్ళు అంటే దురదృష్టం ఇది. అందుకని వాళ్ళ ఇల్లు, వాళ్ళకి ఇల్లు కడితే అవి బేస్మెంట్లు, నిలవని బేస్మెంట్లు. తండ్రి సర్వేపల్లిలో ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఎత్తేసారు. వాలేటిపాడులో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఎస్సీలవి. ఇవన్నీ దారుణాలన్నీ లాస్ట్ గవర్నమెంట్లో జరిగినాయి. వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ప్రజలకు ఏదైతే పరిపాలనలో ప్రభుత్వం ఆ ప్రజల సమస్యలు పరిష్కరించాలో ప్రజలకు సమస్యలు క్రియేట్ చేసింది. ఈ ల్యాండ్ యాక్ట్ అని, ఫ్రీ హోల్డ్ అని, పేదవాళ్ళ చేత ఏలు ముద్రలు వేయించుకోవటం, అవి పట్టా చేసుకోవటం, అమ్మేసుకోవటం, వీళ్ళకి నాలుగు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు ఏడు చేతిలో పెట్టడం, ఇటువంటి ఘోరాలు నేరాలన్నీ సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగినాయి, రాష్ట్రం అంతా జరిగినాయి. దురదృష్టం. ఏదేమైనా పేదవాళ్ళకి ఎంతవరకు సహాయం చేయగలమో ఆ ప్రయత్నంలో ఉన్నాం. డెఫినెట్గా ప్రభుత్వం మద్దతు పేద ప్రజలకు ఉంటుంది.